హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మిస్టర్ బైరెడ్డి. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే తెలంగాణలో బతుకమ్మ సంబరాలు అయితే జరుగుతున్నాయి. సో బతుకమ్మ తెలంగాణలో మాత్రమే ఎందుకు జరుపుకుంటారు, ఆంధ్రాలో ఎందుకు జరుపుకోరు? సో బతుకమ్మ ఎప్పుడు జరుపుకుంటారు, ఇది ఎప్పటి నుండి స్టార్ట్ అయింది, ఇది ఎవరికి అంత ప్రత్యేకమైనది అనే వాటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే బతుకమ్మ అంటే చరిత్ర చూసుకున్నట్టయితే బతుకమ్మ అనేది తెలంగాణకు చాలా ప్రత్యేకమైన పండుగ. సో తెలంగాణ డివైడ్ అయిపోయిన తర్వాత బతుకమ్మను అంటే రాష్ట్ర పండుగ కింద చేంజ్ చేశారనమాట. సో ఇక్కడ ఏంటంటే అక్కడ చేంజ్ చేసిన దగ్గర నుంచి బతుకమ్మ విశిష్టత అయితే అందరికీ తెలుస్తుంది. ఇది ఎందుకు అంత ప్రాముఖ్యత సంతరించుకుందంటే ఇది 1000 సంవత్సరాల నుండి జరుపుకుంటున్నారు బతుకమ్మ అనేది. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు భాద్రపద మాసం అమావాస్య వస్తుంది కదా, అక్కడి నుంచి ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ రోజు నుంచి 9 రోజులు చాలా ఘనంగా జరుపుకుంటారు బతుకమ్మను, బతుకమ్మ పండుగను. ఇది బతుకమ్మ పండుగ అనేది ప్రకృతితో మిళితమై ఉంటుందన్నమాట. ఎందుకు ఆ మాట అన్నానంటే బతుకమ్మ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే కరెక్ట్గా వర్షాకాలం అయిపోతుంది అనంగా, చలికాలం స్టార్ట్ అవుతుంది అనంగా జరుపుకుంటారనమాట. సో వర్షాకాలంలో బాగా వర్షాలు పడేసి బాగా చెరువులు కుంటలు అన్నీ నిండుంటాయి కదా, తర్వాత చలి స్టార్ట్ అవుతుంది. సో ఆ సందర్భంలో బతుకమ్మ పండుగలు జరుపుకుంటారు అనమాట. సో ఆ విధంగా కూడా ఈ పండుగ అనేది ప్రకృతికి చాలా అవినాభావ సంబంధం ఉన్నట్టు మనకైతే హిస్టరీ అయితే చెప్తుంది. సో దాని తర్వాత ఇంకా ప్రత్యేకమైనది ఏంటంటే ఇది బతుకమ్మ పండుగను తెలంగాణలో ఉన్న స్త్రీలకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే బతుకమ్మ పండుగలో బతుకమ్మను తయారు చేస్తారు కదా, సో రకరకాలైన పూలతోటి రకరకాలైన ఆకులతోటి చాలా అంటే చాలా అందంగా అలంకరిస్తారు అనమాట. దానితో పాటు వాళ్ళు వేసే చిందులు కానీ పాడే పాటలు కానీ ఇదంతా జానపదానికి చాలా చాలా అంటే చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి అన్నమాట ఈ బతుకమ్మతోటి. సో అందుకే ఇప్పుడు ఇదే బతుకమ్మని ఏంటంటే వాళ్ళ సాయుధ పోరాటాల్లో కానీ స్వాతంత్ర పోరాటాల్లో కానీ లైక్ సో తెలంగాణ రజాకారుల ఉచ్చులో ఉన్నప్పుడు దాని నుంచి విముక్తి పొందడానికి కానీ ఈ పండుగ అనేది ప్రజలకు చాలా ఉపయోగపడింది అన్నమాట. సో దాంతో పాటు ఏంటంటే ఇక్కడ మనకు క్లియర్గా చెప్తాం కదా, సో 9 రోజులు జరుగుతుంది పండుగ. 9 రోజులలో సో అమావాస్య నాడు, భాద్రపద అమావాస్య నాడు స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా పిలుచుకుంటారు అన్నమాట. సో అక్కడ పాటలు పాడుకుంటూ ఉంటారు అనమాట. సో అందరికి ఫేమస్ అయిన అసలు మెయిన్ పాట ఏంటంటే సో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు తల్లి ఉయ్యాలో, నా నోము పండేను ఉయ్యాలో, నీ నోము పండిందో ఉయ్యాలో, మావారు వచ్చారు ఉయ్యాలో, మీ వారు వచ్చారా ఉయ్యాలో, సో ఇలాగా ఈ పాట ఇదైతే కొంచెం చాలా ఫేమస్ అన్నమాట. బతుకమ్మను పెట్టేసి లాస్ట్ రోజు ఏదైతే ఉందో సద్దుల బతుకమ్మ అంటారు లాస్ట్ రోజును. సో బతుకమ్మను బాగా అందంగా అలంకరించి ఆ బతుకమ్మను అక్కడ మధ్యలో పెట్టేసి ఇక్కడ తెలంగాణ స్త్రీలు అయితే బతుకమ్మ చుట్టూ ఒక రిథమ్ తోటి ఒక ప్యాటర్న్ తోటి అందరూ బతుకమ్మ చుట్టూ నృత్యం చేస్తారనమాట. దాంతో పాటు పాటలు కూడా పాడతారు. సో ఇదంతా జానపదాలకు ఇలాగా వాళ్ళ తెలంగాణ యొక్క కల్చర్కి ఇది లింక్ అయి ఉంటుంది అన్నమాట. దానితో పాటు ఇది చెప్పాం కదా, సో వర్షాకాలం ఎండ్ అవుతుంది అనగా చలికాలం స్టార్ట్ అవుతుందనగా జరుగుతుంది కాబట్టి. సో ఫైనల్ గా లాస్ట్ రోజు ఏంటంటే తంగేడు పూలకు చాలా ప్రత్యేకత ఉంది. తంగేడు పూలు, బంతి పూలు, చామంతి పూలు వీటన్నిటితోటి బతుకమ్మని తయారు చేస్తారన్నమాట. తయారు చేసి లాస్ట్ రోజు ఏదైతే ఉండిందో నీళ్ళలో వదిలేస్తారనమాట. సో మనం వినాయకుడిని నిమజ్జనం చేసిన లాగానే వదిలేస్తారనమాట. ఇక్కడ విశిష్టత ఏంటంటే మనకు దసరా స్టార్ట్ అవ్వడానికి 2 రోజుల ముందే అంటే దుర్గాష్టమి రోజు సద్దుల బతుకమ్మ చేస్తారనమాట. దుర్గాష్టమి రోజు మాత్రం నీట్గా అలంకరించి ప్రసాదాలు అవన్నీ పెట్టేసి నీటిలో వదిలేస్తారనమాట బతుకమ్మ. ఇది బతుకమ్మ యొక్క చరిత్ర తెలంగాణ. సో ఇక్కడ ఏంటంటే BHEL లో చాలా బాగా జరిగింది సద్దుల బతుకమ్మ అనేది. నేను కంటిన్యూషన్ గా వీడియో ఇస్తున్నాను. ఈ వీడియో చూసి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.